ఈశ్వరాయ నమః. నమో నమో రాజద్వారే రాజముఖే వితేంద్రాయ దేవతాభ్యో నమోస్తే భగవతః ప్రభో రాజముఖే రాజేంద్రియాయ దేవతాభ్యో నమో నారాయణ వాసుదేవాత్మజ పుణ్యం తేడాళ విఘ్నాయ నమః సర్వాయ నమః అజాయ నమః.
మీడియా వాళ్ళకే ఇది. రాజనా రాజనా అన్నా, మీడియా వాళ్ళు వస్తారు, ఏమనుకోవద్దు. వాళ్ళు తీస్తే కదా నేను పెట్టేది.
బిఎల్ఏ ఎవరు? బిఎల్ఏ సునీల్. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా రేపు పదిహేను తేదీ నుంచి మరి ఆడవాళ్ళు బస్సు ఎన్నిసార్లు ఎక్కచ్చు. పదిహేను తేదీ కొత్త బస్సు. ఆ, రేపు పదిహేను తేదీ నుంచి మీ మీ ఆడవాళ్ళ కోసమే బస్సు వస్తుంది. పెట్టాము. ఇప్పుడు కొత్తగా చలంచర్ల మీదుగా, పెద్దారం మీదుగా, అన్నం అమ్మవారిపాలెం మీద. ఏమో పెన్షన్ వస్తుందా మన ఇంట్లో? ఆ, అంటే పోయి ఆయన నా బ్లెస్సింగ్ ఉంటే చాలు.
ఓకే. All of looking.
Sir sir ఇటు చూడండి సార్. సార్ సార్ ఎంపీ గారు
సార్.
ఆ!
మళ్ళీ వస్తున్నాడు సార్.
మళ్ళా వచ్చేది కదా ఆయన.
ఆ ప్లేట్ మీరందరూ అటు నిలబడండి.
కారెక్కేసి మీటింగ్ కాడ మాట్లాడేసి డిస్పర్స్. ఈ రోజున మన కావలి నియోజకవర్గంలోని కావలి మండలంలో ఉన్నటువంటి చలంచర్ల పంచాయతీలో ఈ రోజున గౌరవనీయులు పెద్దలు మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి నమ్మకం అబ్బాయికి ఉంది. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను కూడా చూస్తానని కూడా తెలియజేస్తూ, చాగంటి మాల్యాద్రి గారు వియ్యంకుడు, వెంకటేశ్వర్లు గారు వియ్యంకుడు మాల్యాద్రి గారు పార్టీ ఆఫీసులో ఉండటం మన ఊరికి అదృష్టం. ఆయన ద్వారా నేను మళ్ళా ముఖ్యమంత్రి దగ్గర కలిసి ఆయన దగ్గర కోటి ఎనభై లక్షల రూపాయలు ఆయన ద్వారా తెప్పించాం. ఈ రోజున జలజీవన మిషన్ ద్వారా ఈ రోజు అరవై నాలుగు లక్షల రూపాయలు వచ్చింది. ఈ మార్కెటింగ్ దగ్గర రెండు లక్షల డెబ్బై ఐదు వేల రోడ్డుకి ఇంకా కొంత కొరవ పడితే మళ్ళీ ఆర్ఐడిఎఫ్ కింద మళ్ళీ డెబ్బై రెండు లక్షల రూపాయలు ఈ రోజు నిధులు మంజూరు చేసి టెండర్లు కూడా పూర్తి చేయడం కూడా జరిగింది. అదేవిధంగా పెద్దారం గ్రామానికి సంబంధించిన ఫారెస్ట్ లో రోడ్డు లేక చెరువు కట్ట మీద చర్యలు ఇబ్బందులు పడుతుంటే మొన్నటి రోజున వెంకటేశ్వర్లు చెప్పి చల్ల చెట్లన్నీ తీసి ప్రజలకి సౌకర్యానికి ఇబ్బంది లేకుండా కూడా చూడటం జరిగింది. తొందరలోనే ఆ రోడ్డు కూడా ఫారెస్ట్ పర్మిషన్ తీసుకుని దాన్ని కూడా సిమెంట్ రోడ్డు వేసే దిశగా, తారు రోడ్డు కానీ సిమెంట్ రోడ్డు వేసే దిశగా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా ఈ గ్రామ ప్రజానీకానికి తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో కొత్తపల్లి కానీ, ఆర్సీపల్లి కానీ, చలంచర్ల కానీ, పెద్దారం కానీ, లేదా పేపర్లవారిపల్లి కానీ, లక్ష్మీపురం కానీ, నారాయణ ఎక్కువ అగ్రికల్చర్ కనెక్షన్లు ఉన్న కారణాన ఈ రోజు లో వోల్టేజ్ తో ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ఈ ప్రాంతానికి ఒక ఇంకొక సబ్ స్టేషన్ అవసరం ఉందని చెప్పి ఈ గ్రామ ప్రజలందరూ అడిగినప్పుడు సిరిపురంలో కూడా సబ్ స్టేషన్ పెట్టేదానికి ఈ రోజున శాంక్షన్ ముందు పెట్టడం జరిగింది. అతి తొందరలో కూడా అది కూడా నెరవేరబోతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు డ్రింకింగ్ వాటర్ పరంగా ఈ రోజున మొత్తం ఈ గ్రామంలో ఉన్నటువంటి అన్ని ఇళ్లకి కూడా ఈ రోజు ట్యాప్లు వేయడం జరిగింది. ఇప్పుడే నేను రోడ్డు పక్క కూడా చూడటం జరిగింది. గ్రామ ప్రజల్లో కూడా అవేర్నెస్ ఉండాలి. కాంట్రాక్టర్ పైన పైపులు వేస్తున్నాడు, దయించి మీరందరూ కూడా భూమిలో కేబుల్ వేపించుకొని మీ ఇంట్లో ట్యాప్ కూడా తన సొంత డబ్బులతో డిపార్ట్మెంట్ డబ్బులతో వేపించాలి తప్ప పైపులు నేలపైనే ఉన్నాయి, మీరు అందరూ కూడా చూస్తున్నారు. నేలపైన ఉండటం కాదు, లోపల వేపించుకునే దిశగా కూడా మీరు అందరూ కూడా ప్రయత్నం చేయండి అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇంకా అంతా పోతే ఒక డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, లాస్ట్ లో డ్రైనేజ్ వ్యవస్థ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థకి నాంది పలకపోతున్నా. దీనికి మోడల్ గా కూడా గౌరవరం పంచాయతీని టేకప్ చేశాను నేను. గౌరవరం పంచాయతీలో ఆరు ఇంచుల పైపు లైన్ల ద్వారా ప్రతి ఇంట్లోంచి నీళ్లు డ్రైనేజీలో వెళ్ళేటట్టు ఓపెన్ డ్రైన్లు పెడితే పల్లెటూరులో బర్రెలు ఇవన్నీ ఉన్నప్పుడు రోడ్డు మీద ఉన్న మట్టి అంతా కూడా మన డ్రైనేజీలో పోయి ఫిలప్ అయిపోయినందువల్ల వాటిని క్లీన్ చేయడానికి మన దగ్గర పంచాయతీ దగ్గర నిధులు లేని కారణాన పంచాయతీలో ఓపెన్ డ్రైన్స్ కాదు, ఎందుకంటే మనం ట్రాక్టర్స్ తో పుల్ వీల్స్ తో పోతుంటాం, అన్ని తొక్కేస్తున్నారు, పగిలిపోతున్నాయి. మనం కూడా ఇల్లు కట్టుకునేటప్పుడు రోడ్డు మీదకి వస్తున్నారు. వీటన్నిటికి పరిష్కారంగా రోడ్డు వెడల్పుగా ఉండాలి అంటే లోపల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసే సిస్టంగా మోడల్ గా కూడా ఈరోజు గౌరవాన్ని తీసుకొని ప్రాజెక్టు కింద నేనే టేకప్ చేస్తున్నా. అది పూర్తయి సక్సెస్ అయితే అన్ని గ్రామాల్లో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఆ ప్రాజెక్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేసి తప్పకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టానికి నాంది పలకతామని కూడా తెలియజేస్తూ మీరందరూ కూడా నన్ను కానీ అన్నను కానీ ఆదరాభిమానాల మధ్య ఇంట్లో ఒక పండగ ఒక జాతర జరిగితే ఇంట్లో నుంచి అందరూ రోడ్డు మీదకి వచ్చి సాదర సత్కారాలు ఎలా ఇస్తారో దేవుడికి అలా ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వస్తే, ఎందుకంటే మీ ఊరికి మంచినీటి దాత ఆయనే. ఎనిమిది సంవత్సరాలు వాటర్ ప్లాంట్ ఇచ్చి ఈ రోజున చింత చిన్న సహాయం చేస్తేనే ఊరంతా చెప్పుకునే రోజుల్లో ఎనిమిది సంవత్సరాలు వాటర్ ప్లాంట్ ఇచ్చి మీ అందరికి దాయత్వం ఇచ్చి ఈ రోజున వాటర్ ప్లాంట్ కోసం కాదు ఈ ఊరు అభివృద్ధి కోసం వచ్చి ఆడకు వచ్చారంటే ఆయన నిర్మల మనస్తత్వం, ఆయన యొక్క కట్టుబాటు, క్రమశిక్షణ ఎటువంటిదో ఒక్కసారి మనం ఆలోచించాలి. అందుకనే ఈ ఊరు ప్రజలందరూ కూడా కృతజ్ఞతగా తల్లులు కానించి, పిల్లలు కానించి, చెల్లెళ్ళు కానించి, అన్నదమ్ములు కానించి అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఆయన సోదర సత్కారాలు ఇచ్చినందుకు ఈ గ్రామ ప్రజానికి సర్వదా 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 కృతజ్ఞతగా ఉంటానని, ఈ గ్రామాన్ని ఎప్పుడు కాపు కాటుకేసుకునే దాంట్లో తప్పుడుగా తోడు తోడు ఉంటానని సునీల్ అనే నాయకత్వానికి నేను బలపరిచేదానికి ఎప్పుడు కూడా క్రమబద్ధత గల నాయకుడు. ఎన్ని బాధలున్నా ఒక మాట చెబితే నాయకుడు చెప్పిన మాటకు శిరసావించే అబ్బాయిలో ఉన్న ఉత్తమ లక్షణం నేను చూసా. అందుకనే రాజకీయంగా ఆ అబ్బాయిని పెంచాలనే ఉద్దేశంతో ఈ రోజు నేను క్లస్టర్ ఇన్ఛార్జిగా నమ్మి అబ్బాయికి ఇచ్చానంటే ఆ అబ్బాయిని చూసి మిగతా నాయకులు కూడా నేర్చుకోవాలి. చెప్పుడు మాటలు కాదు పని చేయటం నేర్చుకుంటే, చెప్పుడు మాటలు చెప్పడం కాదు పని చేయటం నేర్చుకుంటే నాయకుడు గుర్తిస్తాడనే నమ్మకాన్ని కొంతమంది కూడా తెలుసుకోవాలనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా చాగంటి వెంకటేశ్వర్లు ఉన్న కల్మషం లేని వ్యక్తి, అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి. రేపటి పంచాయతీ ఎన్నికల్లో ఈ గ్రామం నుంచి పంచాయతీ తెలుగుదేశం కైవసం చేయాలి, ఎంపీటీసీని కైవసం చేసి ఈ మండలానికి పట్టుకొమ్మగా ఉండే విధంగా చలంచర్ల గ్రామాన్ని తీర్చిదిద్దాల్సిన పెద్ద మనిషి మా వెంకటేశ్వరన్న ఉన్నంతకాలం ఈ గ్రామానికి ఎటువంటి డోకా లేదని ఆయన నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. Thank you very much.
వచ్చింది. బోర్ నీళ్లతో ఇంటింటికి కొళాయి సిస్టమ్ పెట్టారు. మినిస్టర్ చెప్పింది అవి ఫెయిల్ అయినాయి సార్, అందుకని ఇటువంటి కార్యక్రమాన్ని మనం ఆలోచిస్తున్నాం. వాళ్ళని కన్విన్స్ చేశాడు. వాళ్ళు నోట్లో నుంచి మనం చెయ్యాలా ఇది కార్యక్రమం, ఆంధ్రప్రదేశ్కి మనం ఇంత ఇవ్వాలా అని దాదాపు ఇరవై వేల కోట్లకి శాంక్షన్ కూడా అక్కడ తెప్పించుకున్నాడు. ఎట్లంటే మేము బోర్ల మీద డిపెండ్ కాము, రిజర్వాయర్ల మీద డిపెండ్ అయ్యి రిజర్వాయర్ల నుంచి కనెక్ట్ చేస్తాం జల్ జీవన్ మిషన్లో. సో నీళ్ల సమస్య అనేదే ఉండదు, ఎక్కడ కూడా నీళ్ల సమస్య ఉండదు. రిజర్వాయర్లో నీళ్లు ఉన్నాయి కాబట్టి మనకి రిజర్వాయర్ నుంచి కనెక్ట్ చేసినప్పుడు ఈ బోర్లు కానీ బోర్ ఫెయిల్ అయినా ఏ ప్రాబ్లం లేకుండా అనేది వాళ్ళని కన్విన్స్ చేసి నా కండిషన్ బో నేను రిజర్వాయర్ నుంచే కనెక్ట్ చేస్తాను. మినిస్టరు దానికి సంతోషపడి ఖచ్చితంగా చేస్తాం. ముందు గవర్నమెంట్లో ఇరవై ఏడు వేల కోట్లు ఇస్తే వాడింది రెండు వేలేను, అందుకనే అని చెప్పాడు. ఇది గవర్నమెంట్, ఇది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్, ఇది నేను చేసి చూపిస్తానని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి దాదాపు ఇరవై వేల కోట్లకి మళ్ళీ దాన్ని ఆ శాంక్షన్లు అన్నీ కూడా తిరగదిప్పించుకొని సక్సెస్ఫుల్గా మినిస్టర్ దగ్గర, అట్లా ప్రతి మినిస్టర్ దగ్గర చాలా కష్టపడతాడు. పల్లెల్లో తెలివి, మీకు ఏం జరుగుతుందో, మీకు పెన్షన్ ఎట్లా వస్తుందో ప్రతి ఒక్కటి కూడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలా. రేపు అన్నదాత సుఖీభవ అది కూడా అక్కడ మాట్లాడి వచ్చి ఉన్నాడు. మీరు ఎప్పుడు వేస్తారు, నేను వేయాలా, నా వంతు నేను వేయాలా, మీరు ఎప్పుడు వేస్తారు, అది కూడా తొందర పెట్టి వాళ్ళని మీరు ఖచ్చితంగా రేపు నెల వేయండి. ప్రతి కార్యక్రమం ప్రతిదీ సంక్షేమం అనేది మీకు అందే ప్రతిదీ కూడా అక్కడ మనం ఈయన మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టే ముందుకు పోతున్నాం, ఇంకెవరి వల్ల కూడా కాదు ఈరోజు ఉండే పరిస్థితుల్లో. ఈడ పరిస్థితి చూస్తే దారుణం, ఎక్కడ చూడు ఆర్థికంగా ఇబ్బందులే. ఇవన్నీ దాటుకొని ఇవన్నీ జరిపిస్తున్నా అంటే మన అదృష్టం, మనకి ఇటువంటి ముఖ్యమంత్రులు రావడం. అదే ప్రకారంగా మీ అదృష్టం మీకు ఇటువంటి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు మీకు దొరకటం. ఎందుకంటే నిద్ర లేచి ప్రతి ఒక్కరి ఇష్యూ, ప్రతి ఒక్క గ్రామంలో సమస్యలు ఏంది, ఆ సమస్యలు డెప్త్ పోతున్నాడు. రెండోది ఆ ఇంట్రెస్ట్. ఇప్పుడే చెప్పాను, యాభై వేల పేర్లు గుర్తుపెట్టుకున్నా అంటే యాభై వేలు అసలు ఆశ్చర్యపోయినా నేను. రెండు లక్షల అరవై వేల ఓట్లలో యాభై వేల మందిని గుర్తుపెట్టుకున్నాడంటే మీ అదృష్టం ఇటువంటి ఎమ్మెల్యే మీకు దొరకటం. మీ అందరికీ కూడా చెప్తున్నా, మీ గ్రామాల్లో ఏ సమస్య ఉన్నా చేసే కెపాసిటీ అతనికి ఉంది. నా వంతు నేను చేయగలిగిన సహాయం కృష్ణారెడ్డి గారికి చేస్తాను. మీ అందరి ముందు కూడా చెప్తున్నా, సెంటర్ నుంచి నా వంతు నేను చేయగలిగింది ఆయనకి తప్పకుండా ఏ ఏదున్నా దాన్ని ఎట్లా మనం సరిదిద్ది ముందుకు ఎట్లా తీసుకుపోవాలా, అభివృద్ధి సంక్షేమం ఈ రెండు మనం మనసులో పెట్టుకొని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతాం. మంచి కాన్స్టిట్యుయెన్సీ, మంచి ఎమ్మెల్యే. ఈరోజు దగదర్తి ఎయిర్పోర్టు ఇవన్నీ కూడా కావాలి. ఏది కూడా వదిలిపెట్టడు మీ ఎమ్మెల్యే. ప్రతి దానిలో ఇది ఎప్పుడు ఎప్పుడు జరగద్ది, ఇది ఎప్పుడు జరగద్దని నాకు ఫోన్లు చేస్తాడు. ఆ ఎయిర్పోర్ట్ కానీ అన్నా మీ ఢిల్లీలో పరిస్థితి ఏంది, దీని ముందు స్టార్ట్ చేయాలి మనం. ఈరోజు బీపీసీఎల్ రావడం మీ మీ కావలి ప్రజలందరికీ కూడా చాలా అదృష్టం. మంచి ఇండస్ట్రీ, పెద్ద ఇండస్ట్రీ వస్తుంది, అది కావలి సైడ్కే వస్తుంది. సో మీకు మీ అందరికి కూడా రేపు ఫ్యూచర్లో ఎంప్లాయ్మెంట్కి కూడా చాలా వసతి అవుతుంది. సో మీకందరికీ గ్రామస్తులందరికీ మళ్ళీ కూడా చెప్పేది ఒకటే, చాలా సంతోషం ఈరోజు నన్ను చలంచర్ల గ్రామానికి కృష్ణారెడ్డి గారు పిలిచి ఈ గ్రామానికి రమ్మన్నాం. ఎంత సంతోషం అంటే మీ అందరినీ చూసి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మళ్ళీ కూడా మీ గ్రామానికి రావాలనిపించే పరిస్థితి. Thank you అందరికి.